మేము.
మహాభాగ్యం దేవా.
ఓరి మహామంత్రి, ఇప్పుడు అదును కాక నా యొక్క పాల్గొన్న ప్రజలంతా సుఖజీవనున్నారా?
అబ్బా. అదును కాక ఆహా. ఎవరింటికనప్పా?
తెలుపుతూ ఆలకించి వినుమురా.
అలాగనే దేవా.
ఆహా, సుఖమామణ రాజా మెల్ల క్షేమమా, అవురవురా మంత్రి, సుఖమామణ రాజా మెల్ల క్షేమమా. ఓరి సుఖముగనందరు సకల జనంబులో అగిలిన అదులు సంతోషముగా.
హలో హలో
ఏయ్! సుఖముదులు అగిలిన అదులు సంతోషం.
హలో.
ఏమి నీకు రాగమా?
బాగుండోళ్ళే, మొన్న ఎల్లమ్మ కట్లేసింది.
ఏ చచ్చిపోయినానా?
ఎట్లుండవు జనాలు కలిసి చూడు. నాకు 15 రోజులు పొన్నులు దిక్కే
ఈ ఏం రిక్వెస్ట్ మహమ్మద్రి రెడ్డి వారి మెచ్చి పోలారి మీద ఇలా కాదు, ఇది తీసి నా మెడకైనైనా
లేకుంటే ఓ ఎట్లా? నీ మాటలు బాగుండవు ఎగురు.
తీసి మెడకే వాయ్ తీరా నా మెడకేయి అంతే.
ఉన్నీళ్ళవా తీసే అంతేనా? ఆ మాట అప్పుడే చెప్పింటేమే.
తీనువా తీసినావా? ఏ మెడకో.
పైనే చెప్పింది తీసి మెడకి ఒకటే గేటు మెడ జోన్లో 3 రోజులు రాకూడదు ఈ పక్కంగా. ఆహా, చిటపట చిన్న కుళ్ళు పడుతూ ఉంటే చలిగాలే సలసలమంటే చట్టా పట్టగా చేతులు పట్టి చెట్టు నీడకై పరిగెడుతుంటే చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో. అవురా, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో. ఆ ఆ ఓ కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, ఆ కనులకు ఎదురై కనబడుతుంటే, ఉంటే కంటికి ఎదురై కనబడుతుంటే, జగతిన ఉన్నది మన ఈ తరమై అనుకుని హత్తుకుపోతుంటే చెప్పలేని ఆ హాయి ఎంతో.
ఏయ్ ఏయ్, ఎక్కడ పోతాను నువ్వు?
ఆడ గ్యాస్ తోలుతుంది.
గ్యాస్ ఉందంటే నా లోపల రా.
రాను.
ఏం నువ్వు చేసిండే పని?
నువ్వే కదా తీసి మెడకే ఏంటివే?
బా, అంత లవేట్ ఏమంటారు నీకు?
ఏం మాకు తెలిసిన ఏం పసిబిడ్లుకో.
నువ్వు పసిబిడ్డలే, రా లోపల రా.
రాను.
రా రన్యా.
కొత్త తావు.
నేను లేక మొన్న అయినా కొత్త తావా?
జేసీబీతో క్లీన్ చేసి కొడతావు.
నువ్వు రావాయి. ఏమన్నా లేరా?
మీ అమ్మ సచ్చిగా.
ఏ ఒట్టే సుఖమంటే ఒట్టే కూడా చెప్పరు చిన్నాగిరెడ్డి.
ఏం పుట్టకో ఛత్రపతి ఏం నువ్వు?
వానకంటే ఎక్కువ నువ్వు రారా.
నన్ను కానీ కొట్టినావు అనుకో, నా పెద్దమ్మ గుయ్యి.
ఆ, ఆ. ఓరి మహామంత్రి, ఏమిరా భయపడిపోయినావా నువ్వు?
భయపడిపోయిందప్పా.
ఆడ భయపడుతున్నారా? అయ్య, అయ్య, అయ్య. ఆ. మళ్ళీ పోయి పోయి అట్లా వాళ్ళ మగ మీద అవుతుందా?
హలో హలో, దీని కేబుల్ మార్చు బాబు. హలో హలో, ఎన్ని నీళ్ళు? హలో హలో,
లే! ఓరి మహామంత్రి, ఏమిరింగా?
భయపడిపోయినప్పా.
ఏమాత్రం భయపడుతుంది? ఇంతకు ముందు ఎట్లుండే అట్లే ఉండు.
కొంచెం కూడా వద్దా?
వద్దులే.
ఎట్లనే వండుకోవచ్చు, నా ఇష్టమా.
ఆరా. ఆ.
తగ్గేది లేదు.
ఏ ఓరి మహామంత్రి,
చెప్పరు నా కొడక.
ఏమని వాడనండి అది?
వాయినే కదా భయమే వద్దనిందే.
వద్దంటే
భయమే వద్దనే ఎట్లా మా ఆయన కొడుకే కదా చెప్పరు నా కొడక అంటే. ఆడికి పో, మల్లూరు లేక పో, ఆయమ్మ లక్కకుండా వేస్తుంది పో.
ఏలరా? ఎలా? నువ్వు వేయించుకోరు లక్కగుండు.
ఏయ్, అట్లా అనకూడదురా. రెడ్డోరోళ్ళు.
ఏమే అట్లా అడ్జస్ట్ చెయ్యి.
రెడ్డోరు. ఎట్లా?
ఏంటంటే నువ్వు మాతో ఏం పద్దెనిమిది నాకు
పనిరా. ఓ నీది తప్పేలే.
ఏమిరా? నాదట్లరా?
ఓ ఓ నీది తప్పేలే.
ఏ ఏమి?
వాడికి భయమే వద్దంటివా? వాడు చెప్పరు నా కొడుకానే.
ఆ.
వాడు మళ్ళా ఆయన నిన్ను
లే,
అట్లా అన్నాడు చెప్తాను.
సరేలే నాయనా. లే, భయమే వద్దంటే చెప్పరు నా కొడుకు అంటే నువ్వు ఏ తప్పు నా కొడుక? కొంచెం ఒంట్లో భయం అని పెట్టుకొని మాట్లాడు.
భయం అని పెట్టుకో. ఈ మొగుడు వచ్చి మెట్టుతో కొట్టనే.
అయ్యా,
మొన్న రోడ్లో చూసిన రొమ్ముంది నిన్నాడు. ఎట్లా
రొమ్ముడు కదా నెత్తిందంతా ఏమని పెట్టుకుంటే భయం అంటే భయం అని కదా వాయ్, ఒంట్లో భయం అంటున్నా.
అంత నీళ్ళే ఉండాది పా.
ఈ రెడ్డి వారు వస్తున్నారంటే గజ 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 అని వణకల్లా.
పొద్దున్నే 4 గంటలకు చెప్పు. ఆడ రేకుల కింద డ్రమ్ములో నీళ్లు పెట్టినారు.
ఆహా.
ఒక బింది పోసుకొని
కొన్ని చలికి నిన్ను వణకమంటానేదా?
ఇంకెట్లా?
చలి కాదు వాయ్, రెడ్డి వారు వస్తున్నారంటే రెడ్డి వారి మగం చూస్తారంటే భయపడిపోవాలా.
మగం చూస్తాను నిన్న.
అవునురా.
ఏది నీ మగమా? నన్ను భయపడమని నువ్వు భయపడి చేస్తాను నువ్వే.
నీకేం భయపడమన్నా బెదిరించమంటారా?
ఏమో దిక్కు తెలుస్తుంది ఉడుక్కా.
ఓరి మహామంత్రి, ఇప్పుడు అతను కాక నా యొక్క పాల్గొన్న ప్రజలంతా సుఖోజీవనున్నారా?
ఆ? కాక నా లోపల లైట్ ఎగిరిపోయిందండి చూడండి. నువ్వు అలాగే కనుక్కొని వస్తున్నా దేవా.
అడిగి విచారించమురా.
ఆహా, సుఖమే మన రాజా వెళ్ళ ఏమామే చిన్నాగిరెడ్డి సుఖమన బాలు కొండ ఏమామే. అవురా, సుఖలకు మందురు సుఖలకు మందురు సుఖలకు మందురు సకల జనంబులు అఖిల నాదులు సంతోషముతో సుఖమే మన రాజా మెల్ల ఏమామే చిన్నాగిరెడ్డి సుఖమన బాలు కొండ ఏమామే.
మహామంత్రి, అవునురా,
తమరి దయా విషయం చేత ప్రజలు ఎల్లరూ సుఖశాంతములతోనే వర్ధిల్తున్నారప్ప.
నా యొక్క పాల్గొన్న ప్రజలంతా సుఖోజీవన ఉండగా, ఏందిరా
సుఖంగా ఉండగా
సుఖోజీవన ఉండగా నేను కొత్తగా ఇచ్చిన కొలువు సింహాసనం కస్తూరి గంధములతో నీలకు వేదములతో బహు శృంగారంగా అలంకరించున్నావా?
ఉండగా గంధములతో మరి మరి తమరి యొక్క అగ్ని చరంగానే అలంకరించదున్న దేవా.
మహామంత్రి, ఈ క్షణమైన కొలువు సావుడికైనా బయలుదేరవలనురా.
అలాగనప్పా.
పదం. ఆహా ఆహా, కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావిడేమో రెడ్డి. నేను కొలువు సావిడికి బయలుదేరారా చిన్నాగి రెడ్డి. మరి 1 2 3 ఆమడలేదా చిన్నాగి రెడ్డి. కొలువు సావిడి కన్నుల చూసా చిన్నాగి రెడ్డి. కూర్చోండి నువ్వు ఏమనుకున్నావు అది?
ఏంపా ప్లాస్టిక్?
రెడ్డి వారు ఉక్కు సింహాసనం రా.
ఓ మీ నాయన సంపాదించినాడు.
అయ్యా
ముళ్ళబాగులో బాటికి వేసుకొచ్చినారు, పద్దనే వేసుకెళ్ళిపోతారు క్యారెట్ ఏమో.
అక్కడ ఉంటే పాడి కుర్చీలో రెడ్డి వారు ఉక్కు సింహాసనం రా.
ఏడుంటే అయితే ఇప్పుడేమే వికెట్
మహమ్మద్రి, ఏయ్
చెప్పుప్పా.
దానికి పైకి మేము ఎక్కొచ్చు, మీరు ఎక్కకూడదురా.
మీరు మేము మేము మీరు మేము మీరు మేము మీరు మేము మీరు మేము.
మేము ఎక్కచ్చు, మీరు ఎక్కకూడదు. మేమన్నప్పుడు అక్కడే, మీరన్నప్పుడు ఇక్కడే. ఇప్పుడు ఉండరా, మీరు ఎక్కచ్చు, మేము ఎక్కకూడదు అంతేలే.
నేను కూడా అదే.
ఎంతో మధ్య బాధ రూపాయలు మేము ఎక్కచ్చు, నువ్వు ఎక్కకూడదు వాయి.
ఓ నీకు భలే తెలిసి ఉండి పెద్దోళ్ళని అడిగి అనుకుంటా.
ఆహా, కనుక
పెద్దప్ప ఇక్కడ బాగా దున్నపోతున్నట్టుండవు, దేవుడు నెట్టుండవురా.
అది ఆ మాట చాలులే.
బాండవా?
బాగానే ఉండా.
అమ్మ నేను చచ్చిపోయారంటే
ఏయ్, చచ్చిపోయిన ఏడా తిరుపతి పోయినారంటే.
వచ్చినారా?
వచ్చినారు.
ఏమి లే, బాగా పెద్ద మనిషి ఉన్నట్టుండవు, ఒక పంచాయతీ చెయ్యి.
ఏమే?
ఆయన ఉన్న చిన్నాగిరెడ్డి.
ఉన్నారు రెడ్డి గారు.
ఊది మగమా?
ఊది మగం కాదు.
ఎవరు ఊదు మాకు?
చిన్నాగిరెడ్డి.
అవును, కరెక్ట్లే.
అయిపు చెప్పినాడు.
ఏమని?
మనము దీనిపైకి మెక్కను గుద్దకూడదండి.
మా ఎక్కను గుద్దేది కాదప్పా.
రామకృష్ణపురంలో చర్చికి చెప్పినాడు.
మా ఎక్కను గుద్దేది కాదాడా?
ఆ?
దాని మీదకి ఎక్కకూడదు, కూర్చోకూడదు అని చెప్పిండేది.
ఎలా?
వాళ్ళు రెడ్డి వారు.
మనము ఓ, నా పక్కన కూర్చొని మటన్ ఎంత, చికెన్ ఎంత, బోటి ఎంత తిని చచ్చిన.
మనం తక్కువ వాళ్ళు కదా. లే, అవన్నీ చెప్పద్దేడా. ఎంతైనా వాళ్ళు రెడ్డి.
నాలుగు మొత్తులు నాలుగు మొత్తులు తిన్నాడు సంగతి.
సరేలే, రెడ్డి రెడ్డి వారు కుసురుకోవచ్చు, మనం కుసురుకోకూడదు.
అది అడుగుదామని ఎప్పుడన్నా పంచాయతీలు అంటే పిలిచారా? బాగా పెద్ద మనిషి ఉన్నట్టుండవు.
సరేలే.
మంచిదే. ఏం తింటావు నా కొడక, ఎట్లా అయిపోతావు?
గడ్డి.
అంతేనా?
అంతే.
పా?
ఏయ్! ఏమిరా?
హలో విసారిపోతేవా?
ఏమి తిరుగున్నాడు?
అందుపైన మీరు ఎక్కవచ్చు, మేము ఎక్కరాదప్పా.
ఏయ్! కూలి చేసుకుంటే కూలి నా కొడుకు నువ్వెక్కడా? రాజ్యపు పెడదేశారెట్లు మేము ఎక్కడా?
అకాల్ది కుర్చీ ఇరిగిపోయింది అనుకో, మెట్టు కొట్టి మూడు నూర్లు పెరుక్కుంటారు. బాడీ కేసుకు వచ్చింది నువ్వు.
లేదులే, గమ్మునుండు.
మీ నాయన నువ్వేమి ఎక్కుతావు?
ఫు! ఏయ్! మహామంత్రి, నువ్వు దేని మీద కూర్చున్నావు కావున లోనికి వెళ్ళి నీళ్లు తెచ్చి నీటుగా శుభ్రపరచుమురా.
ఆ? కూర్చోంటే ఏం నీ కూర్చుంది దానికి?
మీరు తక్కువ నా కొడుకులరా?
ఓ ఉన్నీళ్ళేరాప్పా.
ఏ, మీరు కూర్చున్న దానికి మేము కూర్చున్నామా?
ఏమైంది?
మీరు తక్కువ నా కొడుకులు కూర్చున్నారు వాయ్.
మీరు?
మేము రెడ్డి.